అయిపోయి అది మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయి ఇట్లా కారినట్టు వాటర్ కారినట్టు వాటర్ తగ్గించుకుంటా తగ్గించుకుంటా ఈ 3-4 ఈటు కాడికి వచ్చింది ఎవరు. మధ్యాహ్నం సాయంత్రం మూడు మూడు చుక్కలు వేసుకోవాలి. చాలా రోజుల తర్వాత పోతున్నాం మా ఊరికి. అంటే ఇక అక్కడి నుంచి అయినా ఏమన్నా ఒకటి వెళ్తుందేమో రైసో గీసో. యాక్చువల్లీ అట్లా వెళ్దాం అనుకున్నాం యాదన్న కోసం, మళ్ళీ రివర్స్ వచ్చేసి ఓకే రీచ్ అయిపోయినా మొత్తానికి అయితే తిరుమలగిరికి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. చాలా రోజుల తర్వాత అయితే ఇప్పుడు వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. యాక్చువల్గా 1 మంత్ నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ అయిందనమాట. ఇది ఇయర్ ఇన్ఫెక్షన్ అయిపోయి 1 మంత్ నుంచి నేను రెస్ట్ తీసుకుంటున్నా. యాక్చువల్లీ మొన్న ఇసుకకు పోయినప్పుడు కూడా చెవు అనేది కొంచెం ప్రాబ్లంలో ఉండే, లోకల్లో వెళ్ళొద్దాం అని చెప్పేసి అన్నట్టుగా ఎవరు చెప్పలేదు. ఇంకా ఇన్ని రోజుల తర్వాత చెప్పాల్సి వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకవేళ వీలైతే తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టార్ట్ అయిపోయినాం. లోడింగ్ అనేది అసలు మొత్తానికి డౌన్ అయిపోయింది. వర్షాకాలం కాబట్టి లోడింగ్ అస్సలు లేదు, డౌన్ అంటే డౌన్, అసలు మార్కెట్ అంతా డల్ అయిపోయింది. హైదరాబాద్లో మాత్రం ఏ లోడింగ్ లేదు. ఇసుకకు పోతున్నారు, అది కూడా 5 రోజులకు ఒక డీడీ, 5 రోజులకు ఒక డీడీ అంటే ఇప్పుడు 5 రోజులు ఆగాల్సి వస్తుంది. ఒక డీడీ ఇసుక తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ 5 రోజులు ఆగాల్సి వస్తుంది. ఇప్పుడు మన రాముడు రాజు వెళ్ళిండు ఇసుకకి, మళ్ళీ వచ్చినాక మళ్ళీ ఒక 5 రోజులు ఆగాలి డీడీ కోసం. ఆ ఇసుకకు పోయినా కానీ రూపాయి ప్రాఫిట్ లేదు. ఆ లోడింగ్కు బయట మార్కెట్ లోడింగ్ అంటే ఇక ఇక్కడ సైడ్ నుంచి అయితే ఏం లోడింగ్ లేదు. హైదరాబాద్ అయితే అసలు రానే రావద్దు. ఏమున్నా కానీ అక్కడ ఆంధ్ర నుంచి అటు నుంచి అటు ఒరిస్సా, కలకత్తా, అస్సాం, ఇస్సాం ఏమైనా తిరిగితే 4 రూపాయలు మిగిలితే తిరుగుతాం, లేకపోతే ఇక మిగిలినా మిగిలిపోయినా ఇక తప్పదు, ఇక ఆడికాడికి మెయింటెనెన్స్ అని ఇలా తీసుకోవాలన్నమాట. అట్లా ఉంది సిచ్యువేషను. ఇప్పుడు మేము మా విలేజ్ దగ్గరికి వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడ 2 టైర్లు ఉన్నాయి, మన ఒక కొత్త టైర్లు 2 తీసుకునే ఉన్నాయి. దీనికి 2 టైర్లు వేయాలన్నమాట. ఆ లిఫ్ట్ టైర్ లేదు అండ్ స్టెప్పిన్ కూడా లేదు. ఆ 2 టైర్లు వేసుకొని ఎంటీ వెళ్ళిపోతాం ఇక రాజమండ్రికి. కడియపులంక కన్నా అక్కడ మొక్కల్లోడు కొంచెం బాగా వెళ్తుందంట, అక్కడికి వెళ్ళిపోతాం. మొక్కల్లోడు వేసుకొని బెంగళూరు అంటే బెంగళూరు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఈడికి ఆడికి అనే ప్లానింగ్ ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి లోడింగ్ సిచ్యువేషన్ అట్లుంది. చలో బయలుదేరదాం. పార్కింగ్లో కూడా ఇక మన దగ్గర దగ్గర 14 రోజులు అయింది ఆపేసి బండి. ఈ దీని ప్రాబ్లం వల్ల ఎవరు మెయింటైన్ చేసేటోళ్ళు లేరు, మనకి ఈ బండ్లు చూసుకునేటోళ్ళు లేరు. ఈ బండ్లు చూసుకోవాలి, ఇటు వీడియోలు చూసుకోవాలి, ఇటు హెల్త్ ప్రాబ్లం చూసుకోవాలంటే అయితే లేదు. పార్కింగ్ కూడా చిన్న పార్కింగ్ ఇది. ఇంతకుముందు కనకదుర్గ పార్కింగ్ ఉండే, అలా ఎన్ని బండ్లైనా పట్టేది. ఇప్పుడు ఈ పార్కింగ్లో అసలు బండ్లు పట్టాలంటే అసలు అయితే లేవు. ఒక బండి తీయాలంటే వెనకాల 4-5 బండ్లు తీయాల్సి వస్తుంది.
రాణి రాణి
కడిగేసుకో పోనీ, మొత్తం కడిగేసినా ఏం కాదు, పోనీ ఏం లేవాడ పోనీ, రైట్ రైట్ పోనీ, ఇది చూసుకొని అడుగు, రైట్ పోనీ, రైట్ రైట్ ఓకే. ఇంకా కూడా పోతుంది కావాలంటే.
ఓకే, పార్కింగ్లో అయితే బయటికి వెళ్ళినాం. రిస్కీ అనమాట ఈ పార్కింగ్లో వెళ్ళాలంటే. మొన్న మన రాముని తీసినప్పుడు కూడా అంతే రిస్క్ అయింది. ఎప్పుడైనా సరే లోపల బండ్లు ఉన్నాయనుకో, బయట సైడ్ ఉంటే ఏం కాదు, లోపల సైడ్ ఉంటే వెనకాల బండ్లు పెట్టారు అనుకో అవన్నీ తీయాలి మళ్ళీ బయటికి. ఒక్కొక్క బండి తీసి మన బండి బయటికి వెళ్ళాక మళ్ళీ ఆ బండ్లు పెట్టాలి. వీళ్ళకి రిస్కే, వాళ్ళకి తాళాలు ఇచ్చిపోవాలన్నమాట మనం పార్కింగ్లో పెట్టినప్పుడు. ఆటోనగర్ కూడా మొత్తం అంతా కూడా ఎక్కడ అక్కడ జామ్ అయిపోయింది. చూసిరా ఎట్లా వచ్చింది సడన్గా గలీలంగా ఎట్లా వచ్చింది చూసిరా. మనం ఎంత స్పీడ్ కూడా లేవు, పైన ఉరికొచ్చింది అగ్గిపెట్టి వచ్చినట్టే.
అదేదో లారీ తీసుకుంటే తీసుకుని లాక్ కట్టించాడు.
చూసుకోవాలిగా కొంచెం అన్నా. మన లైట్లు కూడా వేసింది, హెడ్ లైట్లు ఏమన్నట్టు కాదు. తలిగిందంటే కథమేనా, గింత ఉంది పొల్టీలు పడిపోతుంది అవతలకి, మనదే తప్పు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వర్షం ఫుల్లో కొట్టి బురద బురద ఆటోనగర్ అంతా ఆగమాగం రచ్చ రచ్చ అయిపోయింది. వారం రోజుల నుంచి కంటిన్యూ కొడుతూనే ఉంది. ఇసుకకు పోతే ఆ వాగులల్లా వారం రోజులు 10 రోజులు పడుకోవాల్సి వస్తుంది. ఏం మిగులు లేదు, ఏం లేదు, అంతా ఆగం ఆగం పరిస్థితి. ఎక్కడ పోదామన్నా అని కష్టంగా ఉంది ఫీల్డ్ ఇప్పుడు. ఈఎంఐలు ఇన్సూరెన్సులు ఇవన్నీ కట్టేసరికి తలకాయ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇంటికాడ 1 మంత్ అయిపోయింది ఇంటికాడ ఉండి. హాయ్ హాయ్, ఓకే ఓకే. చాలా రోజుల తర్వాత పోతున్నాం మా ఊరికి. అంటే ఇక అక్కడి నుంచి అయినా ఏమన్నా ఒకటి వెళ్తుందేమో, రైసో గీసో ఏదో ఒకటి ఒడ్లో గిట్ల వెళ్తే ఏదో ఒకటి వేసుకొని వెళ్ళిపోదాం అన్నట్టుగా ఒక ఆలోచనతో పోతున్నాం. అది కూడా చూడాలి. ఇక లేదనంటే ఇక ఎంటీఏ. ఫస్ట్ మనకి లోడింగ్ ఉన్న ప్లేస్కి పోవాలి. ఇప్పుడు ఏం లేదు ఇక్కడ లోడింగ్. ఎన్ని బండ్లు ఉన్నాయి చూడరు రోడ్ల మీద, ఎటు చూసినా కానీ బండ్లు, ఎటు చూసినా కానీ బండ్లు, విచ్చలు విడిగా అయిపోయినాయి రోడ్ల మీద. అసలు బీభత్సం ఖాళీ బండ్లు. ఎవరు చూసినా కానీ ఏదన్నా లోడింగ్ లేదా, ఏదన్నా లోడింగ్ లేదా. హైదరాబాద్కి వచ్చే దరిద్రం అసలు. ఎక్కడికి లేదు లోడింగ్, ఈ ప్లేస్ ఆ ప్లేస్ కానీ లేదు. సరే మనం ఒక పర్టికులర్ బెంగళూరు, పర్టికులర్ వైజాగ్, లేకపోతే పర్టికులర్గా కలకత్తాకు అనుకుంటే లేదు, ఎక్కడికి లేదు లోడింగ్. ఆ ఉన్నా కానీ ఆ కలకత్తా కానంటే ఇంత ముందుకు ఆ 12 టైర్కి 1,00,000 రూపాయలు ఉంటే ఇప్పుడు 14 టైర్కి కూడా 1,00,000 రూపాయలు లేదు. అంత 90,000 80,000 అయిపోయింది, ఇంత డౌన్ అయిపోయింది. అగర్తలకు వచ్చింది కానీ అగర్తల కిరాయి ఎంత దారుణమైన కిరాయి అంటే అసలు. హైవే పైకి వచ్చేసినాం. ఇక్కడ విజయవాడ హైవేగా చక్కగా ఒకటే రోడ్డు. చౌటుప్పల్ నుంచి పోదామా లేకపోతే అటు చిట్యాల నుంచి పోదామా అని చూస్తున్నాం. యాదన్న కలిసేసి ఒకసారి కొంచెం రిలీఫ్ అవుతాడు. ఎట్లుంది హెల్త్ ఏంది అసలు, ఒక రెస్పాన్స్ లేదు, ఫోన్ లేదు. నేను ఇక నా చో ఇట్లా హెల్త్ ఇష్యూ అయిపోయి అది మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయి ఇట్లా కారినట్టు వాటర్ కారినట్టు వాటర్ వాటర్ ఇట్లా వచ్చేసి తర్వాత బ్లడ్ లైట్గా చీమ వచ్చినట్టుగా అయ్యి మొత్తం అసలు నా అవస్థ కాదు అసలు. అందుకనే ఇక ఈ వీడియోస్ మీద కాదుగా అసలు బండి మీద ఇంట్రెస్ట్ పోయింది. అసలు బండ్లే పట్టించుకోలేను నేను. 14 రోజులు 15 రోజులు పార్కింగ్లో బండ్లు ఆపడం అంటే ఏంది, రెండు బండ్లు, రెండు బండ్లకి 2 లక్షలు అన్న, రెండు బండ్లకి 2 లక్షలు, 2 లక్షలు ఇన్సూరెన్సులు, ఈఎంఐలు, ట్యాక్సీలు అన్నీ నిలబెట్టి కట్టిన చెక్కిపోయింది అసలు. ఒక్కటేసారి బండ్ల మీద ఇంట్రెస్ట్ కూడా దొబ్బింది. అబ్బా ఏందిరా నాయన ఇంత దారుణంగా ఒకసారి అని చెప్పేసి.
ఎంత ఘోరం అయిపోయింది సిచ్యువేషను. చూస్తున్నా ఈ ట్రాఫిక్ జామ్ ఈ హైదరాబాద్లో విపరీతమైన ట్రాఫిక్ జామ్. ఇంకా నయం ఇది అవుట్ కట్స్. ఇంకా ఆ సిటీ మెయిన్ సిటీలో పోతే ఆ కోటి సైడు, ఆ బేగంపేట సైడు, ఇక్కడ సైడ్ పోతే మరీ దారుణమైన ట్రాఫిక్. అసలు బండ్లు పోవాలంటే కార్లో పోయినా కానీ ఒక రోజు మొత్తం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆ ట్రాఫిక్ జామ్లో అయిపోతుంది అసలు ఏదైనా పని మీద పోతే. అంత డేంజరస్ ట్రాఫిక్ జామ్ ఉన్నాయి సిటీ ఏరియాలలో. ఏమున్నా మెట్రో ఎక్కి పోవాల్సిందే, కార్లు గీర్లు అన్నీ ఆ మెట్రో కింద పార్కింగ్ చేసి పోవాలంటే పోయి ఆ నుంచి మళ్ళీ ఆటో గీటో క్యాబ్ బుక్ చేసుకొని పోవడమే. కానీ డైరెక్ట్ కార్లోనే పోతాను నేను. ఈ నుంచి అక్కడ పోయి ఏదో మియాపూర్లోనో అమీర్పేటలో పని చూసుకుంటా అంటే మాత్రం ఆ ట్రాఫిక్ జామ్లో ఫసక్ అయిపోయినట్టే. అంత డేంజర్గా ఉంది ట్రాఫిక్ జామ్. ఎన్ని రోజులు ఆ బండి ఎక్కక ప్రశాంతంగా ఉంటుంది అసలు. ఇంటికాడ ఉంటే అయితే ఎంత తలకాయ నొప్పి అంటే అసలు బండికి వస్తే మళ్ళీ ఇంటికి పోబుద్ది కాదు, ఇంటికి వస్తే బండికి పోబుద్ది కాదు. ఏందో ఏం అర్థం కాదు. దేవుడా అంతా మంచిగా జరగాలి. జర చాలా రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత స్టార్ట్ చేసినాం వర్క్. లోడింగ్ అంతా డౌన్ అయిపోయింది. కరెక్ట్ ఈ హెల్త్ ఇష్యూ కూడా, ఈ చెవు కూడా ఖరాబ్ అయింది, టైంలో ఖరాబ్ అయింది. ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ కూడా కరెక్ట్ టైంలో అయింది. ఇప్పుడు కరెక్ట్ లోడింగ్ అనేది డౌన్ ఉన్నప్పుడే అయింది. లోడింగ్ మంచి సీజన్లో అయితే మాత్రం ఇక మాకు దెబ్బ వాడు బాగానే. ఇప్పుడు ఎట్లాగే లాస్ అయితే లాస్ అయితే ప్రతి ఒక్కరికి డౌన్లోనే ఉంటుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అట్లనే ఉంది. మనకు కూడా ఇక టైం లోడింగ్ డౌన్ ఉన్నప్పుడే ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ అయిపోతుంది ఇక చెవు. ఎందుకంటే ఈ పొద్దున్న లేస్తే మనం కంపెనీలలో తిరుగుతాం కదా, ఆ కంపెనీలలో తిరుగుతాం, డిఫరెంట్ డిఫరెంట్ వాటరు, ఆ చెత్త చెదారం దుమ్ము గిమ్ము పోతుంటుంది. ఆ పుల్లలు స్నానం చేసినప్పుడల్లా గులగులా అంటది, దురద అనిపిస్తుంటుంది. ఆ పుల్ల పెట్ట, ఈ పుల్ల పెట్ట, ఏది లేకపోతే ఆ పుల్ల పెట్ట, అన్ని పుల్లలు పెట్టి గెలికి గెలికి దాన్ని మొత్తం ఒక పుండులాగా తయారు చేసింది. నేను నా అంతా నేను చేసుకుందే అది. దాన్ని ఏమనుకుంటా, ఏదో కాటన్ మనకి టవల్ ఉంటుంది కదా, మంచి కాటన్ టవల్, మంచి కాటన్ టవల్ తీసుకొని నీట్గా మంచిగా తుడుచుకోవాలి స్నానం చేసినప్పుడు. అట్లా చేయకుండా ఏం చేసినా ఏ పుల్ల పడితే ఆ పుల్ల పెట్టి కర్రా కర్రా కర్ర తిప్పేసరికి అట్లా ఖరాబ్ అయిపోయింది. ఎవరు కూడా పుల్లలు గిల్లలు పెట్టకూడదు చెవులల్లో. ఇంకా లారీ మీద దుమ్ముల దూళ్ళ తిరగడం కామనే. కంపెనీలలో పోయినప్పుడు ఆ బొగ్గు పడుతుంటుంది, మట్టిలో పోయినప్పుడు ఎర్ర మట్టి పడుతుంటుంది, ఐరన్ మట్టి పడుతుంటుంది, శుద్ధగా పోతాం, రాళ్ళకు పోతాం, కెమికల్ ఫ్యాక్టరీలలో పోతాం, ఏదో ఒకటి ఆ గాలికి కూడా ఉత్తన దురదలేస్తుంటుంది. లారీ ఫీల్డ్ అసలు. అదనే కాదు, ఇంకా ఫేస్ అయినా సరే ఇప్పుడు మనకి ఒంటి నిండా మచ్చలు కావడం కానీ, ఇంకోటి అదొకటి ఇదొకటి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బయట తిరుగుతుంటాం కాబట్టి వాటర్ అనేది ఒక్క తీరు వాటర్ వాడం మనం. హెయిర్ కూడా, హెయిర్ ఫాల్ అవ్వడం కూడా, బట్టతల అవ్వడం కూడా, ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి లారీ ఫీల్డ్లో. ఫస్ట్ డే నాకు ఈ చెవు ఇట్లా బాగా చెవు పోట్లు వేస్తుంది. ఫస్ట్ స్టార్ట్ అయిన డే ఆ రోజు నేను తిరగని హాస్పిటల్ లేదు. నైటు ఎన్ని 12 గంటలకు స్టార్ట్ అయితే చెవుపోటు పొద్దుగాల 4 గంటల దాకా 5 గంటల దాకా అవస్థ తీసిన, నొప్పికి తట్టుకోలేక చచ్చిపోతూనే ఉన్నంత పెయిన్. ఎన్ని హాస్పిటల్, ఇక్కడ సన్ రైజ్ హాస్పిటల్ ఉంటుంది, ఆడికి పోయినా, కామినేని పోయినా, మళ్ళీ తర్వాత ఇంకో హాస్పిటల్ ఓజోన్ హాస్పిటల్ పోయినా, ఈఎన్టీ హాస్పిటల్లో చేస్తారంట ఈ చెవుకైనా ముక్కుకైనా ఈఎన్టీ హాస్పిటల్ అని ఉంటాయి. నాకు తెలియదు ఇంతవరకు ఏ రోగం రాలే ఏది రాలే. మనకేం ఎరకపడింది, ఈఎన్టీ హాస్పిటల్ ఏడ పోయినా కానీ అన్ని నైట్ బంద్ ఉన్నాయి. ఏమైనా డే టైంలో మాత్రమే తెరుస్తారంట.
డే అన్న సాయంత్రం డాక్టర్లకు అపాయింట్మెంట్స్ ఉంటాయంట. ఒక హాస్పిటల్ దొరికింది లాస్ట్గా. ఆ నర్సు డాక్టర్కి నైట్ నైట్ ఫోన్ చేసి ఇట్లా అబ్బాయి ఇబ్బంది పడుతుంది పెయిన్తో అంటే ఆమె దమ్మదమ్మ ఆయన చెప్పిన మందులు తీసుకొచ్చి 2 టాబ్లెట్లు ఇంజక్షన్ వేసి ఇట్లా డ్రాప్స్ పోసింది. ఏ డ్రాప్స్ పోస్తే అప్పుడు తగ్గింది. కానీ మనిషి అనేది ఎప్పుడు ఎట్లుంటుంది, ఎప్పుడు సిచ్యువేషన్ ఎట్లుంటుంది, మనం అనుకున్నట్టు ఏది జరగదు. మనం అనుకున్నా ఇవాళ ఇట్లా ఒక నెల రోజులు ఆగాల్సి వస్తుంది, ఇట్లా పెయిన్ వస్తుంది, ఇట్లా ఇబ్బంది పడతాం అని చెప్పేసి నరకం అనుభవిస్తాం అని చెప్పేసి అట్లనే ఉంటుంది. ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఏం జరుగుతుందో తెలియదు, మనం అనుకున్నట్టు ఎప్పుడు ఉండదు. ఆ కాలంతో పాటు మనం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ కారు ఆయన వచ్చి ఆయన గుద్దుతుండు, ముందర ఆటో ఆయన జరుగుతలేడు. ఆయన దగ్గర పోయి గొడవ చేస్తుండు, ఏం నడుపుతున్నావు బాబు అని. ఏమర్థమవుతుంది ఈ ట్రాఫిక్లో ఒక ఏ నుంచి ఏడు కూతురు మా బండి ముందర రాగల ఆయన వలన. చూడు ఈయన వస్తానే ఇరికిస్తాను. ఫోనే మళ్ళీ ఈయన నడుపుడే, హెల్మెట్ లేదు ఏం లేదు మళ్ళీ ఈయనకి. ఇది చూడు రా, లైసెన్స్ లేదు రైన్, లైసెన్స్ లేదు రైన్ చలాన్. చిన్న చిన్నయే పెద్ద పెద్దగా అయితే ఏముంది, అట్నే రావాలి. ఆయన వెనకకు వస్తే ఆ ముందర ఆయన ఆటో ఆయన వస్తుంటే మధ్యలో ఇరిగిపోయి ఆయన కార్లో చేలు ఇరిగిపోతాయి, కింద పడితే తలకాయ పలుకుతుంది. ఎన్ని యాక్సిడెంట్లు అసలు రోడ్ల మీద అయితే ఎవరు ఊహించకుండా ఆయన చూస్తున్నాడు. ఆ ట్రాఫిక్లో అర్థం కాదు, ఇక బండి ముందు పోతుందా వెనక పోతుందా అర్థం కాదు. బ్రేక్ మీద కాల్ తీస్తే జర్ర గీ ఐదున్నర దాటినాం అనుకో మనం ప్రశాంతంగానే ఉంటుంది. కానీ గీ ఐదున్నర దాటిన దాకా ట్రాఫిక్ జామ్. ఇక్కడ నుంచి మొత్తం ఇక అంతా ఫ్రీ ప్లేస్, ట్రిపుల్ రోడ్డు. అక్కడ సర్వీస్ రోడ్డు కూడా అవుతుంది, అది ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఏమో మరి. అది ఓపెన్ చేస్తే ఈ రాంగ్ రూట్లో వచ్చేటోళ్ళు అందరూ బంద్ అవుతారు. ఇప్పుడు యూటర్న్లు దూరం అయ్యేసరికి రోడ్లన్నీ బంద్ అయిపోయేసరికి మధ్యలో డివైడర్ ఏడ కటింగ్ లేక రాంగ్ రూట్లో బండ్లు స్టార్ట్ అయినాయి. ఇక అదంతా ఎవరు తిరుగుతారు రా అక్కడ పోయి అంతా డీజిల్ ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఇటు వస్తారు. అటు డీజిల్ ఖర్చు అవుతుంది అనుకుంటే ఇటు ప్రాణాలు నష్టం అవుతారు, ప్రాణాలు కోల్పోతారు ఈ చేయబట్టి. చలో ఇప్పుడు వెళ్ళేది మా విలేజ్కి, కానీ ఇంటికాడ పోయి తినొచ్చు. కాకపోతే ఇప్పుడు ఫుడ్ టైంకి తిని టైంకి ట్యాబ్లెట్ చేసుకోవాలి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. అవి మెయింటైన్ చేయకపోతే మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అయిపోయి తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఆపినాం. ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. ఇంటికి పోయినాక అన్నం ఉంది కానీ ఇప్పుడు మందం ఒక బుక్కడంత తినేసి బయలుదేరి వెళ్తే నైట్ ఏ టైం అవుతుందో ఏమో, మళ్ళీ వాళ్ళని ఎందుకు లేపి ఇబ్బంది పెట్టడం. తినేసి ట్యాబ్లెట్ వేసుకొని పోతే పని అయిపోతుందని ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాం. గీడ పక్కన ఉంటే ఆడ తింటేనే గిత్త తెస్తారు ఈ ప్లేట్లలో, ఈ పార్సల్ తెస్తాను 2 ప్లేట్ నేనే. ఇప్పుడు మేము ఆగిన ప్లేస్ వచ్చేసి చౌటుప్పలు. టైం అయింది, ట్యాబ్లెట్లు వేసుకున్న టైం అయింది. మళ్ళీ ముందర పోతే ఉంటే ఉండవు అని ఇక్కడ ఫ్రైడ్ రైస్ షాప్ కనపడితే తీసుకున్నాం. ఎంత అవుతుంది టైము? 9 అవుతుంది కరెక్ట్గా. ఒక గంట గంటన్నర అయింది అనుకో, ఆ ట్యాబ్లెట్ వేసుకొని కూడా వేస్ట్ మళ్ళీ. తాత
ఆ,
హలో
ఆ, చెప్పు నాన్న.
అక్క, నేను ఆడికి వస్తున్నా, రమ్మని చెప్పు రోడ్ మీదకి ఒకసారి తాతని.
ఏడికి వస్తుండ్రు?
మేము మా ఊరికి పోతున్నాం ఈ నుంచే.
ఆ, సరే సరే.
నా ఫోన్ పగిలిపోయాయి నా దాంట్లో నెంబర్లు, అందుకని బండి దాంట్లో చేస్తున్నా. 90 వేసిండి పడుకుండా
పండుకోడుగా మరి, పండుకోడుగా నానా?
పనుకుండా సరే పనుకుంటే పనుకోమని మరి రేపు పొద్దుగాల నేను మళ్ళీ పోయేటప్పుడు వస్తా.
సరే మరి
సరే
పండుకోండు.
సరే పనుకోనిలే. ఇందాక చేస్తే 90 వేసిన ఇంటికి పోతున్నా వస్తా అని అన్నాడు, అందుకనే చేసిన మరి. 90 ఇందాక ఫోన్ చేసినప్పుడే 90 వేసిన ఇంటికి పోతున్నా అన్నాడు, పనుకున్నా అంటే ఇక సోగా ఆయన కోసం అని ఇట్లా పోతున్నాం మేము. లేదంటే ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని ఒలిగొండ నుంచి పోతే దగ్గర మాకు బాగానే ఆయన తిందామని చెప్పేసి మళ్ళీ బ్యాగ్ తీసుకొని ఇట్లా పోతుందా రివర్స్ తగ్గించుకుంటా తగ్గించుకుంటా ఈ 3-4 ఇటు కాడికి వచ్చింది ఎవరు. ఇది నా కథ. ట్యాబ్లెట్ ఇవి అయ్యే పోయినాయి. చెడ చేదు ఉంటుంది ఈ ట్యాబ్లెట్ అయితే. ఇది 8 డ్రాప్స్ ఒకటి, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3-3 చుక్కలు వేసుకోవాలి. ఇలా పడవు. ఈ కాటన్ తీసి ఇలా పెడితే కాటన్ ఇక. యాక్చువల్లీ అట్లా వెళ్దాం అనుకున్నాం యాదన్న కోసం, మళ్ళీ రివర్స్ వచ్చేసి ఇటు నుంచి వెళ్తున్నాం వలిగొండ నుంచి. ఇటు నుంచి చాలా దగ్గర అవుతుంది మాకు. ఇంకా కలుస్తాడు కదా తాత అన్నట్టు అట్లా అనుకుంటే ఆయన పడుకుండంట అప్పుడే స్లీపింగ్. ఇక్కడ ఉంటే ఇట్లుంటుంది correct time to time sleeping. జర సింగిల్ రోడ్డు ఉంటుంది కొంచెం దూరం, తర్వాత మొత్తం పెద్ద రోడ్డు ఉంటుంది కానీ దగ్గర. ఇది కూడా కంప్లీట్ అవుతుంది, పెద్ద రోడ్డు అవుతుంది అంతా, 4 లైన్ హైవే తొర్రూరు దాకా, ఈ నుంచి తొర్రూరు దాకా మొత్తం పెద్ద రోడ్డు హైవే అవుతుంది. ఏ బిజినెస్ నడిచినా నడవకపోయినా ఈ వైన్స్ మాత్రం నడుస్తుంది. <laughs> కలకలలు ఆడుతూనే ఉంటాయి వైన్స్లు అయితే. రోడ్లు ఖరాబే ఉంటాయి, వర్షాకాలం లోడింగ్ డౌనే ఉంటుంది, ఇసుక డౌనే ఉంటుంది, ఇసుక వాగులు మొత్తం లోడింగ్ కావు. ఏ దూరమైనా కానీ చక్కదనం ఉండదు ఈ వర్షాకాలం అంతా. వాటర్ మన చౌటుప్పల్ రోడ్లు వస్తే ఇక్కడ రైట్ తీసుకున్నాం అనుకో చిట్యాలకు వెళ్తాం, అక్కడ నుంచి కూడా రావచ్చు. మనం ఇందాక అక్కడ ఆగినాం కదా ఫుడ్ తిన్న కానీ స్ట్రేట్ వెళ్ళి ఇట్లా చిట్యాల నుంచి కూడా రావచ్చు. ముందుకెళ్ళి మళ్ళీ నార్కెట్పల్లి అక్కడ నుంచి కూడా రావచ్చు అమ్మన్బోర్ నుంచి. ఇప్పుడు ఈ రూట్ వచ్చేసి మనం చౌటుప్పల్ రోడ్ నుంచి వచ్చినాం, ఒక రైల్వే ట్రాక్ వస్తుంది. రైల్వే ట్రాక్ దాటంగానే ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి.
లెఫ్ట్ తీసుకొని చక్కగా పోతే మళ్ళీ భువనగిరికి వెళ్ళిపోతాం. చక్కగా వెళ్ళకుంటే ఒక బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జి దగ్గర కొంచెం ముందు పోగానే మళ్ళీ సర్కిల్ కాంచి రైట్ తీసుకున్నాం అనుకో మోత్కూరు రోడ్డు పోతాం అనమాట. కొంచెం దూరం పోయిన తర్వాత అనాజ్పురం అని వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మోత్కూరు వెళ్తాం. స్ట్రేట్ పోతే పాటిమెట్లు వెళ్ళిపోతాం. ఆ నుంచి స్ట్రేట్ మా తిరుమలగిరి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూపిస్తాను నేను ఎట్లా రైట్ తీసుకోవాలి ఏందనేది. బ్రిడ్జి కూడా మన దాకా సింగిల్ వే ఉండేది, అంతా కన్స్ట్రక్షన్ చేస్తుండే. వీడు ఒక అసోసియేషన్ ఉంటుంది వలిగొండ సంబంధించి లారీలది. ఒకప్పుడు ఇక్కడ బాగా వర్షాలు వచ్చినప్పుడు లారీలు అన్నీ కొట్టుకునేది. కరెక్ట్ బ్రిడ్జి పక్కనే ఉంటుంది అసోసియేషన్, లెఫ్ట్ సైడ్లో గుడి పక్కన వచ్చాడు బండ్లు ఆపుతారు. వర్షాలు బాగా వచ్చి లారీలన్నీ కొట్టుకుపోయినాయి అప్పుడు. వలిగొండకి ఎంట్రీ అయిపోయినాయి ఇప్పుడు మనం. లారీలు ఎన్ని వస్తున్నాయి, షార్ట్ కట్ రోడ్ ఇది. అబ్బో భువనగిరి నుంచి చక్కగా చిట్యాలకు వెళ్ళిపోతాయి హైవేకి, విజయవాడ హైవేకి. ఇసుక బండ్లు కూడా మ్యాక్సిమం ఇటు నుంచే వస్తాయి. ఇక్కడ జాజిరెడ్డిగూడెం ఇటు సైడ్ మా సైడు ఇసుక లోడ్ అయిందనుకో, ఇక్కడ సైడ్ కూడా ర్యాంపులు ఓపెన్ చేస్తే కొన్ని కొన్నిసార్లు ఇటు నుంచే వెళ్తారనమాట. ఇక్కడ రైట్ తీసుకోవాలి, అంబేద్కర్ గారి విగ్రహం కాంచి రైట్ స్ట్రేట్ పోతే భువనగిరి వలిగొండ ఊర్ల నుంచి. అటు పోతే మోత్కూరు, అక్కడి నుంచి కూడా రావచ్చు. మనం ఎట్లా అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి గట్కేసర్లో దిగి ఘట్కేసర్ నుంచి యాదగిరి గుట్ట నుంచి రైట్ తీసుకొని ఆత్మకూరు, ఆత్మకూరు నుంచి మోత్కూరు ఇట్లా రావచ్చు, ఇట్లా రావచ్చు, ఇట్లా రావచ్చు. ఇట్లా చాలా ఉన్నాయి రూట్స్. కాకపోతే ఇది కొంచెం ఇంకా మనకి బాగుంది రోడ్డు, పెద్దగా అయింది చూస్తారు కదా. ఇది కూడా మొత్తం డబల్ రోడ్డు, పెద్ద హైవే. అందుకని ఎక్కువ ఈ బండ్లన్నీ ఈ రూట్లోనే వస్తున్నాయి. ఇది లేనప్పుడు, ఇది అంతా చిన్న రోడ్డు ఉన్నప్పుడు అట్లా పోయేది, మోత్కూరు నుంచే పోయేది ప్రతి ఒక్క బండి. 4 రోజులు అయితే మనకు సర్వీస్ రోడ్లో దిగడానికి కూడా ఆప్షన్ ఉండదు, ఒకటే road non stop. Toll gate కూడా పడుతుంది ఇక్కడ మధ్యలో ఒకటి, అది మళ్ళీ ఊరు దగ్గరనే, మా ఊరు దగ్గరనే పడుతుంది టోల్ గేట్. ఇక్కడ నుంచి పోతే మా విలేజ్ సర్వీస్ రోడ్లో పోవాలి. ఇక రోడ్లు మొత్తం ఇట్లనే ఉంటాయి అన్నమాట. ఇక మొత్తం కంటిన్యూ అక్కడి నుంచి వలిగొండ నుంచి ఇక్కడ దాకా ఇట్లనే అవుతుంది. కాకపోతే ఇంకా కంప్లీట్ కాలే, ఇక్కడ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుంచి పోవాలి. ఈ నుంచి పోతే చక్కగా మా ఊరు. ఈ హైవే నుంచి ఇట్లా తీసుకోనికి ఉండదు. అటు నుంచి రావాలి సర్వీస్ రోడ్లో, ఇటు నుంచి రావాలి. ఏ ఊర్లోనైనా అంతే. ఈ రూట్లో మొత్తం ఎక్కడ చిన్న విలేజ్ ఉన్నా కానీ ఇట్లనే ఉంటుంది ప్రతి ఒక్క దగ్గర. ఊర్లలోకి ఇక డైరెక్ట్ పెద్ద వెహికల్ దిగనీకి ఉండదు. ఆటోలైనా మనకి ఇప్పుడు లోకల్ పోయాలన్నా బైకులు అయినా ఏది ఉన్నా సరే ట్రాక్టర్లు అయినా ఇక సర్వీస్ రోడ్లోనే తిరగాలి. ఆప్షన్ బాగుంది, ఎందుకంటే ఈ రూట్లలో యాక్సిడెంట్లు కూడా చాలా ఘోరంగా అయిపోయినాయి. ఈ రోడ్డు పెంచడం వల్ల, ఇట్లాంటి సర్వీస్ రోడ్లు ఉండడం వల్ల యాక్సిడెంట్లు తగ్గుతాయి, ఓవర్ కాళ్ళకి అవగాహన వస్తుంది. ఇక్కడ కూడా జరుగుతుంది వర్క్. బ్రిడ్జి మొత్తం పాతగా అయిపోయింది. ఇది కూడా ఎప్పుడెప్పుడా అన్నట్టుంది. అది వర్షాలు బాగా వచ్చినప్పుడు అది కూడా డెలికేట్ అయిపోతుంది. బందోబస్తు వస్తుంది బ్రిడ్జి మాత్రం. చూడరు ఎంత హైటు.
చాలా పెద్ద బందోబస్తు చేస్తారు బ్రిడ్జి మాత్రం. ఈ బ్రిడ్జి ఆల్రెడీ ఇంతకుముందు వేరేలాగా వేసారు పిల్లలు, రౌండ్ పిల్లర్లు వేసి మళ్ళీ అది తీసేసి మళ్ళీ ఇప్పుడు మూడోసారి రెండోసారి వర్క్ చేయడం. చూడరు గుడి బ్రిడ్జి కింద టెంపుల్ చూడు, కరెక్ట్గా ఫిక్స్డ్. అసలు ఆ టెంపుల్ తీసేయకుండా దాని కింద ఫిక్స్డ్ వచ్చేసింది. ఈ ఊర్లల్లో ఈ ఎడ్ల బండ్ల మీద తీసుకోపోతారు ఇసుక, వాళ్ళకి ఫ్రీ. ఒక ఎడ్ల బండికి 2500 3000 తీసుకుంటారు. అంటే పోస్తారు అనమాట, రైతులు ఉంటారు కదా, ఎడ్ల బండ్లు ఇసుక నింపుకొని పోయి ఇళ్ళకి పోస్తారు అనమాట, ఫ్రీ. మామూలుగా మనం కూడా ఈ ఊరోళ్ళు ఉంటారు కదా, ఊరోళ్ళకి కూడా ఇసుక ఫ్రీ. ఎంతసేపు ఉన్న హైదరాబాద్లో సిటీలో బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ ఆడికి జరిగేటోళ్ళకి లారీలు ఇసుక తీసుకోపోయేది, ఊర్లోకి అసలు అవసరమే లేదు. చుట్టుపక్కల వాగు ఉన్నదంటే అలా ఫ్రీ ఇసుక. ఇప్పుడు కంప్లీట్ అవుతుంది ఈ బ్రిడ్జ్, ఇంకా టోటల్గా అయిపోలే. ఎంత డౌన్లో పోతున్నావు ఇప్పుడు మన బ్రిడ్జ్ కూడా ఎంత హైట్లో కడుతుర్రు బందోబస్తుగా. అనంతారం బ్రిడ్జి అంటారు ఇప్పుడు అది వర్క్ జరిగేది. ఈ విలేజ్ అంతా అనంతారం విలేజ్. చుట్టుపక్కలకు మొత్తం మోడల్ స్కూల్ అని ఇక్కడ పెద్దది అనమాట ఈ అనంతారంలో. ఇదే మోడల్ స్కూల్ ఇంటర్ వరకు. ఓకే, రీచ్ అయిపోయిన మొత్తానికైతే తిరుమలగిరికి. ఇదే అనమాట మెయిన్గా మాకు మా చుట్టుపక్కల ఊర్లు అన్నిటికీ ఇది ఒక పెద్ద సిటీ లాగా. ప్రతి బుధవారం వచ్చి ఇక్కడ కూరగాయలు కావాలన్నా సరుకులు కావాలన్నా ఏది కావాలన్నా కానీ ఈ నుంచే తీసుకొని పోతారు. మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే కొంచెం ముందు పోతే ఒక బంక్ వస్తుంది, ఇండియన్ ఆయిల్ బంక్ లెఫ్ట్ సైడ్లో. అది జర పెద్ద బంకు, లారీ ఇట్లా ఏదన్నా ఆపుకోవడానికి పెద్ద ప్లేస్ ఉంటుంది. ఆడ ప్లేస్ ఉంటే అక్కడ ఆపుకుంటాం. పొద్దుగాల వచ్చి టైర్లు తీసుకొని వేసుకొని లోడింగ్ పరిస్థితి ఏందో చూసుకొని లోడింగ్ మాట్లాడుకొని వెళ్ళిపోతాం. నుంచి రైస్ కూడా వెళ్తుంది కానీ ఇప్పుడు వర్షాకాలం ఎట్లుంటుంది, రైస్ లోడింగ్ కూడా అయితలేదు. ఎందుకంటే బస్తాలు తడిచిపోతాయి అన్నట్టుగా రైస్ లోడింగ్ కూడా మొత్తం డౌన్ అయిపోయింది. వేరే ఏమైనా లోడింగ్ ఉంటున్నా అన్లోడింగ్లు అవుతలేవు. వారం రోజులు 7 రోజులు 8 రోజులు ఆగాల్సి వస్తుంది. అన్ని రోజులు ఆగితే ఏముంటుంది, ఇంటికాడ ఆపుకున్నా కదే మళ్ళీ లోడ్ తీసుకుని ఆడ ఆపినా కానీ ఇంత పిచ్చోళ్ళ లాగా చూడాల్సి వస్తుంది. ఈయన ఇంటికాడ ఉన్నట్టు కూడా టైర్లు ఎంఆర్ఎఫ్ ఒకటే ఉంటుంది ఇక్కడ. ఇదే షోరూమ్ లెఫ్ట్ సైడ్లో. మనకు అపోలో టైర్లు కావాలన్నా ఇంకా ఈ మిస్లిన్ గిస్లిన్ ఏ టైర్లు కావాలన్నా కానీ కష్టమే, మళ్ళీ సూర్యాపేట పోవాలి టైర్ల కోసం. ఎంఆర్ఎఫ్ ఒక్కటైతేనే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చాలా హోటల్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తారు కదా పద్మావతి హోటల్ అని చెప్పేసి, ఇక్కడ చాలా బాగుంటుంది ఫుడ్. రైట్ సైడ్ ఇదే హోటల్, అన్నీ దొరుకుతాయి, మీల్స్, రొట్టెలు, చికెను, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఎప్పుడన్నా వస్తే ఇక్కడే తింటాం అనమాట. మీరు కూడా ట్రై చేయరు. ఇంకా ఇంకా ఇక్కడ చాలా ఉంటాయి హోటల్స్, కానీ అక్కడ చాలా బాగుంటుంది ఫుడ్.
ఓకే, మొత్తానికి రీచ్ అయిపోయాను. రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చి టైర్లు వేసుకున్న తర్వాత చూద్దాం ఇక ప్రాసెస్, లోడింగ్ ఏంటి ఏంది కదా ఎట్లుంటుంది అని చెప్పేసి. ఈ బంకులలో ఎట్లుంటుంది అంటే మనం ఎప్పుడు వచ్చి పెట్టుకుంటున్నామో మనం గుర్తుపడతారు. మన ఏరియా ఇక్కడనే, మనం ఉండేది ఇక్కడనే, పొద్దున్నే తిరిగేది ఇక్కడనే ఊర్లోకి వస్తే. కానీ మన బండి ఎప్పుడు రాదు ఇక్కడికి, ఎంతసేపు ఉన్నా బయట తిరుగుతుంది కాబట్టి ఎక్కడో బండి ఇచ్చి ఇడబెడుతురు ఏంది అని చెప్పేసి కొంచెం వాళ్ళు గొడవ పెడతారనమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బంక్ అయిన ఓనర్కి ఫోన్ చేసి కాల్ చేసి ఇట్లా ఇట్లా అని చెప్తే అప్పుడు పెట్టుకో అని చెప్పేసి అన్నారు. అప్పుడు పెట్టనీయలే అసలు బండి, తీసేయి తీసేయి పార్కింగ్ లేదు ఇలా అంటే. ఇంత పెద్ద ప్లేస్ ఉంది, ఎవరైతే బండి బండేగా, ప్లేస్ ఉన్నప్పుడు పెట్టుకొని అయిపోతుందిగా, అట్లా పెట్టుకొని డీజిల్ అయితే కొట్టుకొని పోతారు, ఉత్తగా అయితే ఉత్తగా ఎందుకు పెట్టుకుంటారు చెప్పు. ఇట్లుంటుంది దౌర్జన్యం. వాష్రూమ్లు పోవడానికి, మన బండ్లు పెట్టుకోవడానికి, మొహాలు కట్టుకోవడానికి ప్రతి ఒక్క దానికి ఫెసిలిటీస్ ఇవ్వాలి. లేకపోతే వీళ్ళ మీద కేసు కూడా వేయచ్చు మనం, అట్లా రూల్స్ ఉంటాయి అన్నమాట. చలో నాన్న.